కొప్పాల శేషమ్మ, కొప్పాల శేషమ్మ.
కొప్పాల శేషమ్మ. కొప్పాల.
కాలిపోయిన నీళ్ళు పోయకూడదు, ఇంకా పడతాను.
వాళ్ళు లేదు లేదు పిల్లకాయలు ఉంటేది. లోపల నుంచి వచ్చిన మంటలు, లోపల నుంచి వచ్చేది మా కేబుల్ అసలు ఈడ ఏం ఆడ పడే అవకాశం కూడా లేదు. కేబుల్ డైరెక్ట్ కేబుల్ అయితే ఇంక తగిలే అవకాశం కూడా ఏం లేదు.
జాయింట్లు ఉన్నాయి అంటలేదు.
లోపల అది నీ పైన పండుకుంటే ఎవరైనా చూడరా, లోపల నుంచి.
పిల్లకాయలు ఉన్నారా?
చిన్న లారీ కంటే.
మా మాట్లాడగంట
ఏం మాట్లాడతారో దడుగుతారు.
దాడైంది కామా. ఓకే.
కరెంటు ఇల్లు ఎత్తయి తగిలికుందన్న ఇంట్లో.
మా ఉండు ఉండు. ముందు పేరు
నువ్వు చెప్పి ఎట వాసి చేస్తావు.
వెనక్కి వెనక్కి.
కుప్పాల శాసమ్మ.
ఓకే.
కుప్పాల శాసమ్మన్న, చెరువు కట్ట కొత్త కాలనీ అమ్మిడ కోవూరు అమ్మిడ దగ్గర మేము ఉండేది. నా కరెంట్ ఎర్త్ అయ్యి ఇల్లు తగులుకోపోయింది. ఈమెమో పెద్ద ఆమె ఇంట్లో ఉండేది. ఇంటికి తాళం వేసుకొని కోవూరు పోయిందన్న. అందువల్ల ఇల్లు తగులుకోపోయింది. సిలిండర్లు అన్నీ అయితే తీసేసి బయట పెట్టేసామన్న. మేమేమంటే పక్కన ఇంట్లో ఉండేవాళ్ళు అందరమే. ఎట్ట తగులుకోపోయిందో ఎర్త్ అయిపోయింది, పొగరేసేసింది బాగా. ఇంకా ఫైర్ ఇంజిన్ వచ్చేలేక బూడిదైపోయిందన్న. ఇటు ఏమంటే ట్యాంకర్ వెళ్తుంది. ట్యాంకర్ నాపేసి అని పని వాళ్ళందరూ ఎక్కడెక్కడ నాయకులు అందరూ వచ్చేసారు. వచ్చేసి వాళ్ళందరూ ఆపిన ద్వారా ఒకరంతా పక్కన ఇల్లు కూడా తగులుకోకుండా ఆగాయన్న.
ఏమేమి ఉన్నాయి నష్టం?
అన్న ఈమెదైతే ముక్కల సవర ఉంగరం ఉంది, బుట్టకమ్మలు ఉన్నాయి సవర దాకా. పింఛన్ డబ్బులు ఎత్తి పెట్టుకో ఉందంట. ఇంటి పట్టాల ఖాతాలు కూడా ఉన్నాయి ఇంట్లో. నేను పని పోద్ది అన్న, డాబాలో పని పోద్ది.
ప్రతిరోజు పని పోద్ది.
200-300 దాకా తెచ్చుకుంటది. ఎవరు కూడా లేరు తనకి, ఆమె ఒక్కటే ఉండేది. ఆ డబ్బులు కూడా జారీ చేసుకుంటది అన్న. ఏడు కూడా చేసుకోదు. ఏమన్నా ఉంటే పెట్టలేను అటు దాపెట్టుకుంటది. ఏదో ప్రభుత్వం ఒకరు సాయం చేస్తే ఆమె ఒకటే పేదరాలు, ఏదో డాబాలో పని చేసుకుంటుంది. వెనక ముందు ఎవరు లేరన్న, వాళ్ళ ఆయన కూడా లేడు కొన్ని సంవత్సరాల నుంచి. తను ఒకటే బతుకుతుందన్న.
నువ్వు మాట్లాడతా, నువ్వు మాట్లాడు.
మాట్లాడు మాట్లాడు.
అట్టే పట్టుకో, అట్టే పట్టుకో పెద్ద కూడా.
ఉండరా ఉండరా ఉండరా. ఒక్క నిమిషం.
మేమందరం.
దాడా లేదు ఉండా ఏంది నువ్వా?
మాట్లాడు.
కానీ కానీ
ఒకరు సహాయం చేయండి.
నేను ఉండేది ఒకదానన్న,
నాకు నేను ఉండేది ఒక్కదాన్నేను.
నాకు ఎవరు వెనక ముందు లేరు.
నాకు ఎవరు వెనక ముందు ఎవరు లేరు. నేను సంపాదించినంత కాలు చేసి నేను ఎట్ట కట్టాలి ఇల్లు ఆలోచిస్తూ ఉన్నాను. ఒకరు సహాయం చేయండి మీరు అందరు కలుసుకొని.
ఆమె కట్టుకోవడానికి కూడా రూపాయి కూడా లేదన్న.
కట్టుకుంటానికి లేదు, ఇళ్ళన్నీ కాలిపోతున్నాయి.
మొత్తం ఆమె ఏమన్నా తాటే తెచ్చి కట్టుకోవాలన్నా కూడా సాయం చేసేవాళ్ళు ఎవరు లేరన్న.
సాయం చేసి పిల్లలు చేసుకొని
ఎవరి పాటి వాళ్ళు వెళ్ళిపోయారు. ఇద్దరు ఆడపిల్లకాయలు, మగపిల్లలు ఉన్నా కూడా దూరంగానే ఉన్నారు.
ఉంటారు వాళ్ళు.
అదన్నా ఏదో ప్రభుత్వం ఒక రోజు సాయం చేస్తే ఆమెకి ఉంటుంది.
సహాయం చేయండి.
మేము అసలు ఇప్పుడు వచ్చేలేక రోజు బాతనే ఉంటాం. అసలు ఏందో పై నుంచి కట్టుకున్న గుడ్డ కూడా ఒకటి కూడా లేదన్న దగ్గర అయితే మొత్తం కాలిపోయిందా. కట్టుగుడ్లతోనే నిలబడింది ప్రస్తుతానికి. ఒక్క పాత కూడా గుడ్డ పాత కూడా లేదన్న, తీసేదానికి కూడా లేదన్న. ఎవరు పాటుకోలు వచ్చేలేక అప్పటికే తగలబడిపోయింది. ఇంట్లో జొరబడేదానికి కూడా లేకుండా పోయిందన్న. తనకి కట్టుకోవడానికి కూడా గుడ్డ లేదన్న. ప్రస్తుతానికైతే ఈ ఒక్క సీరతే నిలబడిందన్న ఆమె. అది.
కానీ.
పక్కన వాళ్ళు ఏడ్చి మేలు పంపు పోతా ఉంటా ట్యాంకీ. కష్టం వచ్చేసింది నాకు. ఏం చేయాలి వస్తా ఇంట్లో ఇంటికి వస్తుంది అనుకుంటున్నాను. బియ్యం తీసుకుంటా.